వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 40. విహా ఏమైంది అని కంగారుగా దగ్గరికి వెళ్ళిన విరాంష్ని తోసేసి, ముట్టుకోకు నన్ను, నీ వల్లే మా వాళ్ళకి దూరంగా ఉన్నాను. నేనేం చేశానే ప్రతిసారి నన్ను బ్లేమ్ చేస్తున్నావు? నువ్వే కనుక నా లైఫ్లోకి మళ్ళీ రాకపోతే మా ఫ్యామిలీతో సంతోషంగా ఉండేదాన్ని. నేను రాకపోతే సంతోషంగా ఉంటావా? ఏంటే నీ సంతోషం? మీ బావ అనే మాటలు పడుతూ నీ జీతం అంతా వాడికి సమర్పించడమా? ఏ నా అక్క పిల్లల చదువు కోసం నేను కష్టపడేది. నా శాలరీ కూడా వాళ్ళకే యూజ్ చేస్తున్నాను. ఇది నా పర్సనల్ విషయం, నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు. కళ్యాణ్ వాళ్ళని చదివించాలి అనేది నీ పర్సనల్ కాదు, మన ఇద్దరికీ సంబంధించిన విషయం. నీ శాలరీ మొత్తం కాదు, నువ్వు ఇప్పుడు ఒక్క మాట చెప్పినా చాలు, వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చేస్తాను. లైఫ్ లాంగ్ ఏ లోటు రాకుండా చూసుకోగలను. మీ అమ్మా నాన్న సంపాదించిన దానితో పోషించడం గొప్ప విషయం అనుకుంటున్నావా? నీ కంటికి మరీ అంత చేతకాని వాడిలా కనిపిస్తున్నానా విహా? నా ఫ్యామిలీని నువ్వు ఉద్ధరించాల్సిన అవసరం లేదు మిస్టర్ విరాంష్. ఉఫ్, అసలు నేనేం మాట్లాడుతున్నాను? టాపిక్ ఎటువైపు తీసుకెళ్తున్నావు విహా? ఎందుకు ఇలా సైకోలా బిహేవ్ చేస్తున్నావు? నీ అంత సైకోలా నేను ఇంకా మారలేదు. విహా! హా విహానే, ఏంటి నోరులేస్తుంది? ఇంకొకసారి నా మీద వాయిస్ రైజ్ చేస్తే నాలుక కాల్చేస్తా జాగ్రత్త. సరే సారీ. ముందు మీ అక్కకు ఫోన్ చేయవే, వాడికి ఫీవర్గా ఉందంట. ఏంటి నువ్వు చెప్పేది? ప్రణవ్కి ఫీవరా అని ఫాస్ట్గా తన అక్కకి కాల్ చేస్తుంది. కొత్త నంబర్ నుండి ఫోన్ రావడంతో ఎవరో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది కుసుమ. హలో. విహానా వాయిస్ విన్న వెంటనే గుర్తుపట్టి, విహా నువ్వేనా అని కన్నీళ్లు పెట్టుకుంటున్న కుసుమ మాటలకి, నేనే, ముందు ప్రణవ్కి ఫోన్ ఇవ్వు, వాడితో మాట్లాడాలి అని అరిచినట్టే చెప్తుంది. కళ్యాణ్ ఏవో చెప్తుంటే వింటున్న ప్రణవ్ దగ్గరికి వస్తుంది కుసుమ. నాన్న ప్రణవ్. ఏంటమ్మా? విహా పిన్ని నీతో మాట్లాడుతుందంట, ఇదిగో. పిన్ని కాల్ చేసింది అనగానే వాడి ప్రాణం లేచొస్తుంది. ఇన్ని రోజులు లేని హుషారుతో కుసుమ దగ్గర ఫోన్ లాక్కొని హలో పిన్ని అంటాడు. హలో ప్రణవ్, ఎలా ఉన్నావు నాన్న? నేనేం బాలేను పిన్ని, నువ్వు ఇక్కడ లేకపోతే నాకు కూడా ఉండాలని లేదు, తొందరగా రా పిన్ని. వాడి మాటలకి గుండెల్లో ముళ్ళు గుచ్చుతున్న ఫీలింగ్ కలుగుతుంది విహానాకి. వచ్చేస్తాను నాన్న, ప్లీజ్ ఏడవకు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది.
నువ్వొచ్చాక మనమిద్దరం కలిసి బయటికి వెళ్ళి తిరిగేసి వద్దాం పిన్ని. అలాగే నాన్న. నువ్వుంటే రోజూ మాతో సరదాగా మాట్లాడేదానివి. అన్నయ్య, నువ్వు, నేను కలిసి బయటికి కూడా వెళ్ళేవాళ్ళం. నువ్వు మాతో ఉంటే బావుంది పిన్ని. ఇప్పుడు డాడీ బెడ్ మీదే పడుకుంటున్నాడు. అన్నయ్యకి ఎగ్జామ్స్ అని చదువుకుంటున్నాడు. అమ్మకి నాతో మాట్లాడడానికి కూడా కుదరట్లేదు. నాతో మాట్లాడే వాళ్ళే లేరు పిన్ని అని బాధగా చెప్తాడు. ఆ పసివాడి అమాయకమైన మాటలకి కన్నీళ్ళని ఆపలేకపోతుంది విహాన. వాడి మాటలకి విరాంష్కి మనస్సు చివుక్కుమనిపిస్తుంది. ఒకసారి వీడియో కాల్ చేయి పిన్ని, నిన్ను చూడాలని ఉంది అని బెంగగా అంటున్న ప్రణవ్ మాటలకి విరాంష్ కళ్ళల్లో నీళ్లు తిరిగితే వితిన్ సెకండ్స్లో వీడియో కాల్ చేసి పీక్కుపోయిన ప్రణవ్ను చూసి బాధగా స్క్రీన్ మీద తడిమి, ఏంటి నాన్న ఇది ఇలా అయిపోయావు, అసలు తింటున్నావా లేదా? నీ మీద బెంగతో వాడు సరిగ్గా అన్నం కూడా తినట్లేదు విహా అన్న కుసుమ మాటలకి కోపంతో, తల్లిగా ఏం చేస్తున్నావు నువ్వు? ఏదో ఒకటి చెప్పి తినిపించాలి కదా అని కసినట్టే అంటుంది. ఏం మాట్లాడదు కుసుమ. కళ్ళ నిండా చెల్లిని చూసుకుంటుంది. కళ్యాణ్ వంక చూసి ఎలా ఉన్నావు నాన్న అని బాధగా అడుగుతుంది. అమ్మ మీద కోపం ఉంటే మాతో ఎందుకు మాట్లాడట్లేదు పిన్ని? నేను ప్రణవ్ ఏం చేశాం? సారీ నాన్న, కొన్ని పరిస్థితుల వల్ల నీతో కూడా మాట్లాడలేకపోయాను. మీ మీద కోపం ఎందుకు ఉంటుంది నాన్న? మీరు నా బంగారాలు అని ఫోన్లోనే ఇద్దరికీ ముద్దు పెడుతుంది. ఒకసారి ఇక్కడికి రావచ్చు కదా విహాన్, నిన్ను చూడాలని ఉందే అని కుసుమ కన్నీళ్లతో చెప్తుంటే అక్క మాటలకి కరుగుతున్న మనసును కసిరి తొందరలోనే వస్తాను అని ప్రణవ్ కళ్యాణ్తో మాట్లాడుతుంది. కుసుమని ఎలా ఉన్నావు అని కూడా పలకరించని విహాన తీరుకి విరాంష్కి పిచ్చ కోపం వస్తుంది. కానీ ప్రణవ్ ముందు విహానాన్ని ఏం అనలేక వాళ్ళ మాటలు సైలెంట్గా వింటాడు. గంట వరకు అటు ప్రణవ్ ఇటు విహాన ఫోన్ వదలరు. ఇన్ని రోజుల మాటలు ఒకేసారి మాట్లాడేసుకుంటారు. కుసుమ అన్నం తినిపిస్తుంటే రోజులా మారం చెయ్యకుండా విహానాతో మాటలు చెప్తూ పొట్ట నిండా అన్నం తినేసి ఫోన్ మాట్లాడుతూనే నిద్రలోకి జారుకుంటాడు ప్రణవ్.
పిన్ని వాడికి ఫుడ్ పెట్టాలన్నా నిద్రపుచ్చాలన్నా రోజు అమ్మకి నాకు పెద్ద టాస్క్ అయిపోయేది. కానీ ఇవాళ నీతో మాట్లాడుతూ ప్రశాంతంగా నిద్రపోయాడు. చిన్నగా నవ్వి కళ్యాణితో కొంచెంసేపు మాట్లాడి కుసుమని తిన్నావా అని కూడా అడగకుండా ఫోన్ కట్ చేసి గుక్కపట్టి ఏడుస్తుంది. విహా అని దగ్గరికి వచ్చిన విరాంష్ని ఛీ దూరంగా ఉండు, నన్ను ముట్టుకోకు, నీ వల్లే మా అక్కకి నాకు ఈ దూరం, దాన్ని చూసావా శవంలా ఉంది, అసలు తింటుందో లేదో కూడా తెలియట్లేదు, మా అక్కని నీకు ఫేవర్గా మాట్లాడేలా చేసి నాకు ఎనిమిని చేసావు ఇడియట్ అని విరాంష్ని ఇష్టం వచ్చినట్టు కొట్టి ఏడ్చి ఏడ్చి సొమ్మసీలు నేల మీదకి జారిపోతుంది. విహానా ఫేస్ చూసిన విరాంష్కి బాధగా అనిపించి ఆమెను ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టాక నుదుట మీద ముద్దు పెట్టి, నా వల్లే నీకు ఈ ప్రాబ్లమ్స్ అనకే, నువ్వు అను నీ కాలు కందకుండా నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటా, కానీ ఎందుకు ఆగిపోతున్నావే, ఎందుకు నాకు దూరం అవ్వాలనుకుంటున్నావు, ఏ విషయం నిన్ను ఆపుతుందో అర్థం కావడం లేదు అని బాధగా ఆమె చేతిలో తన చేయి కలిపి తన నుదురుకి అంటిస్తాడు. సమీ? ఆమెలో మౌనం. హే సమీ నిన్నే. హా ఏంటి కార్తీక్? ఏమైంది పిలుస్తుంటే పలకట్లేదు, ఎనీ ప్రాబ్లం? నథింగ్ అని చిన్నగా నవ్వి సైలెంట్ అయిపోతుంది. నీ ఫేస్ చూస్తుంటేనే తెలుస్తుంది ఏదో ఉందని, పర్లేదు నాతో చెప్పొచ్చు కదా అని సమీర చేతులు పట్టుకుంటాడు. ఇబ్బందిగా అతని చేతుల్లోని తన చేతులు విడిపించుకుని నిజంగా ఏం లేదు కార్తీక్ అంటుంది. సమీ మనం ఫ్రెండ్స్ కదా అన్నీ షేర్ చేసుకోవాలి అని ఆమె భుజం దగ్గర కనిపిస్తున్న కామిసాల స్ట్రాప్ చూస్తూ వంకరగా అంటాడు. ఏదో ఆలోచనలో ఉన్న సమీర వాడి మాటల్లో డిఫరెన్స్ అబ్జర్వ్ చెయ్యదు. ఏం లేదు కార్తీక్, కొంచెం హెడేక్గా ఉంది అంతే. అయ్యో అవునా, మెడిసిన్ తెమ్మంటావా లేదా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పద, రెస్ట్ తీసుకోవచ్చు. అదేం వద్దు కార్తీక్, I'm okay, నాకు క్లాస్ టైం అవుతుంది వెళ్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఛ అస్సలు ఛాన్స్ ఇవ్వట్లేదు, దొరుకుతావే ఆ రోజు నిన్ను నా కింద నలిపేస్తాను అని కసిగా అనుకుంటాడు కార్తీక్. ఏరా వర్కౌట్ అవ్వలేదా? వాయిస్ వచ్చిన వైపు తల తిప్పిన కార్తీక్కి విశ్వ అండ్ కో కనిపిస్తారు. మీరు అని అనుమానంగా అంటున్న కార్తీక్ని రెండు పీకి సీనియర్స్ బే అంటాడు. సారీ సార్ అని చెంపకు చేయి పెట్టుకుని పక్కన కుక్కపిల్లలా నిలబడతాడు కార్తీక్. ఏరా దాన్ని లవ్ చేస్తున్నావా? లేదు సార్, జస్ట్ ఏజ్ ఎఫెక్ట్. అంటే? ఒక్కసారి టేస్ట్ చేద్దామని చూస్తుంటే అస్సలు దొరకట్లేదు, చాలా టఫ్గా ఉంది. అది బాగా బలిసిన వాడి కూతురు, పైగా వన్ అండ్ ఓన్లీ డాటర్, ఆ మాత్రం ఉంటుందిలే. వాడుకునే అవకాశం దొరకదా సార్? దొరుకుతుంది, గట్టిగా ట్రై చేద్దాంలే అని నవ్వి సమీర కోసం ఒక ప్లాన్ రెడీ చేసుకుంటారు.
వశిష్ఠ గారిని చూడటానికి వచ్చిన జయంత్ గారు హాస్పిటల్ బెడ్ మీద స్నేహితుడిని చూడలేకపోతారు. కానీ కష్టంగా బాధను కంట్రోల్ చేసుకొని ఆయన్ని పిలుస్తారు. వసి, సారీరా జయంత్, నిన్ను బాగా ఇబ్బంది పెట్టాను. రే ఏంట్రా ఆ మాటలు, నువ్వు మళ్ళీ కళ్ళు తెరిచి మాట్లాడావు, అది చాలు నాకు. ఇంకొకసారి ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా చూడు. ఇక నుండి సంతోషం తప్ప బాధ అనేది మా ఇద్దరికీ ఉండదురా. నా కొడుకు వచ్చేశాడు కదా అని నవ్వుతారు. మహీకి ఎలా ఉందిరా? తను బానే ఉందిరా, నీ కోసం అడుగుతూనే ఉంది. మేమే ఏదో ఒకటి చెప్పి మాట దాటేస్తున్నాం. పిచ్చిదిరా, ఇన్నాళ్ళు కొడుకు కోసం తప్పించిపోయింది. ఇప్పుడు వాడు వచ్చినా తనివి తీరా చూసుకోలేకపోతుంది. డిశ్చార్జ్ చేశాక వాడిని వదలదు, ఖచ్చితంగా దేవుకి చుక్కలు చూపిస్తుంది. దేవ్ మీ ఇద్దరిని ఇలా చూసి ఇన్నాళ్ళు మీకు దూరంగా ఉన్నందుకు చాలా ఫీల్ అవుతున్నాడు రా. ఇక ఎక్కడికి వెళ్ళడు. వాడికి పెళ్లి చేస్తే వాడి పిల్లలతో సంతోషంగా ఈ జీవితాన్ని గడిపేస్తానురా. ముందు నువ్వు మహి డిశ్చార్జ్ అవ్వండి, అన్నీ అవే మాట జరిగిపోతాయి అని మాటల్లో పడతారు. ఇక్కడ చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఏజ్ అనేది అమ్మాయికి ఎక్కువ ఉండకూడదు అనే రూల్ ఏం లేదు కదా. అంతెందుకు, మనకి 20 ఏళ్ల అమ్మాయికి 30 ఏళ్ళ అతనిచ్చి పెళ్లి చేసినప్పుడు అది 10 ఇయర్స్ డిఫరెన్స్ ఉంటుంది. అప్పుడే మన రెగ్యులర్గా ఉండే లైఫ్ స్టైల్లోనే మనం యాక్సెప్ట్ చేస్తున్నాం. అమ్మాయిలు ఎక్కడ తగ్గకూడదంటే ఏజ్లో ఎందుకు తక్కువగా ఉండాలి? ఏజ్ ఎక్కువైతే పెళ్ళి అలా ప్రేమించకూడదా? పెళ్లి చేసుకోకూడదా? అనేది నా డౌట్. ఓకే, thank you.